ఎస్, ఉమ్మడి తూర్పుగోదావరిలో వైసీపీ ఇన్ఛార్జ్లపై ఒక స్పష్టత వచ్చింది. నలుగురు సిట్టింగ్లకు నో టికెట్. జ్యోతుల చంటిబాబు, పర్వత ప్రసాద్, పెండెం దొరబాబు, కొండేటి చిట్టిబాబు, మంత్రి వేణుకు స్థాన చలనం. మరో మంత్రి విశ్వరూప్ స్థానంలో కొడుక్కి ఛాన్స్ ఇచ్చినట్లు తెలుస్తోంది. అసెంబ్లీ బరిలోకి ఇద్దరు ఎంపీలు మార్గాని భరత్, వంగా గీత అసెంబ్లీ బరిలో దిగనున్నట్లు తెలుస్తోంది. ఇక ఉమ్మడి తూర్పుగోదావరిలో కొత్త ఇన్ఛార్జ్లు ప్రకటించే అవకాశం ఉంది. జగ్గంపేట నుండి తోట నరసింహం, పిఠాపురం నుండి వంగా గీత, ప్రత్తిపాడు నుండి వరుపుల సుబ్బారావు, పి గన్నవరం నుండి మోకా రమాదేవిని ఇన్ఛార్జ్లుగా నియమించబోతున్నారు. ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా వైసీపీ ఇన్ఛార్జ్లపై ఒక క్లారిటీ వచ్చేసింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేకి నో టికెట్. పోలవరం ఎమ్మెల్యేకు బదులుగా ఆయన భార్యకు అవకాశం ఇస్తున్నారు. ఉమ్మడి జిల్లాల్లో మంత్రుల స్థానాలు మాత్రం మారలేదు. రైట్, మరింత సమాచారం అసోసియేట్ ఎడిటర్ హసీనా అందిస్తారు లైవ్ ద్వారా. హసీనా, ఈ సెకండ్ లిస్ట్ మొత్తం కూర్పులు ఎలా ఉన్నాయి?
పూర్తి స్థాయి మనం చూస్తే ఫస్ట్ లిస్ట్ ఇచ్చినప్పుడు చాలా తొందరగానే ఇచ్చారని చెప్పొచ్చు. సెకండ్ లిస్ట్ మనం చూసుకుంటే దాదాపు ఒక నెల రోజుల నుంచి మొత్తం అంతా కూడా చర్చ జరుగుతుంది. రోజు ఎమ్మెల్యేలు అంతా క్యాంప్ ఆఫీస్ కి క్యూ కడుతున్న విషయం మనం చూస్తూనే ఉన్నాము. ఫస్ట్ ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరికైతే సీటు రాదో వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. అయితే స్థానచలనం చేసిన వాళ్ళు కూడా వచ్చి మంత్రాలు చేయడం చూసామన్నమాట. సో ఇవన్నీ పూర్తయిన తర్వాత మళ్ళీ క్రిస్మస్ హాలిడేస్ వచ్చిన తర్వాత దాని తర్వాత ఈ లిస్ట్ ని ఈ రోజు రేపు అంటూ ఇప్పటి వరకు కొనసాగించారు. అయితే ఈ రోజు రాత్రికి మొత్తానికి లిస్ట్ పూర్తి స్థాయిలో ఇస్తున్నారు. దీంట్లో పదకొండు మంది ఎవరిదైతే మార్చారో, ఎవరికైతే సీట్లు లేవు, కొత్త ప్లేసెస్ లో ఉన్నారో వాళ్ళ పేర్లు మాత్రమే అనౌన్స్ చేస్తారు. మిగతా వాళ్ళంతా యాజ్ యూజువల్ గా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అలానే చూపుతున్నారు. అయితే ఉమ్మడి గోదావరి జిల్లాలో మనం చూసుకుంటే ఉమ్మడి తూర్పు గోదావరికి సంబంధించి మనం చూసుకుంటే తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించి మనం చూసుకుంటే రంపచోడవరం నుంచి నాగులపల్లి ధనలక్ష్మి, జగ్గంపేట నుంచి తోట నరసింహం, ప్రత్తిపాడు నుంచి వరుపుల సుబ్బారావు, పిఠాపురం నుంచి వంగ గీత, కాకినాడ రూరల్ నుంచి కన్నబాబు, అలాగే కాకినాడ సిటీ నుంచి చంద్రశేఖర్ రెడ్డి, తుని నుంచి దాడిశెట్టి రాజా, రాజమండ్రి సిటీ మార్గాని భరత్, అంటే ఇప్పుడు మార్గాని భరత్ ఎంపీగా ఉన్నారు. సో అతన్ని తీసుకుని వచ్చి రాజమండ్రి సిటీలోకి మారుస్తున్నారు. ఇద్దరు ఎంపీలని మార్చి ఎమ్మెల్యేలుగా పోటీ చేయబడుతున్నారు. ఒకటి భరత్ను, అలాగే ఇంకొకరు వంగ గీత. అయితే ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మనం చూసుకుంటే నలుగురు ఎమ్మెల్యేలకి ఈసారి సిట్టింగ్ ఎమ్మెల్యేలకి ఛాన్స్ లేదు. ఆ ప్లేస్ లో కొత్త వాళ్ళని తీసుకుని వచ్చారు. అలాగే ఇద్దరు ఎంపీలను తీసుకుని వెళ్ళి ఎమ్మెల్యేలుగా నిలబెడుతున్నారు. సో ఇది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పరిస్థితి. అయితే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మనం చూసుకుంటే ఇక్కడ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడ పెద్ద మార్పు కాలేదు. ఊరికే తూర్పు గోదావరి జిల్లాలోనే ఎక్కువగా మార్పులు చేశారని మనం చెప్పొచ్చు. పశ్చిమ గోదావరి జిల్లాలో మాత్రం మనం చూసుకుంటే ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేకి ఛాన్స్ లేదు. అయితే మిగతా ఆ ఇక్కడ పోలవరం ఎమ్మెల్యేకి బదులుగా వాళ్ళ భార్యకి ఛాన్స్ ఇస్తున్నారు. అలాగే ఆ ఒక ఉమ్మడి దీంట్లో మనం చూసుకుంటే గోపాలపురం నుంచి తలస తలారి వెంకట్రావు, అలాగే దెద్దులూరు నుంచి అబ్బయ్య చౌదరి, కొవ్వూరు నుంచి తానేటి వనిత. తానేటి వనిత ప్లేస్ కూడా మారుతుందని చెప్పి మనం వింటూ వచ్చాము. అయితే కొన్ని న్యూస్ కూడా వచ్చాయి, ఎందుకంటే ఆ ప్లేస్ లో గెలిచే ఛాన్సెస్ తక్కువగా ఉన్నాయి. తానేటి వనితని కూడా మార్చి వేరే ప్లేస్ కి పంపిస్తానన్నారు.
ఎస్ ఎస్ హసీనా, ఒక్కసారి ఇప్పటి వరకు సెకండ్ లిస్ట్ లో ఉన్న వారి పేర్లేంటో మనం చూద్దాం.
ఆ తర్వాత ఈ ఇన్ని నాలుగు ఒక
ఉమ్మడి తూర్పుగోదావరిలో వైసీపీ ఇన్ఛార్జ్లపై స్పష్టత వచ్చేసింది. నలుగురు సిట్టింగ్లకు టికెట్ రాలేదు. జ్యోతుల చంటిబాబు, పర్వత ప్రసాద్, పెండెం దొరబాబు, కొండేటి చిట్టిబాబు, మంత్రి వేణుకు స్థాన చలనం. మరో మంత్రి విశ్వరూప్ స్థానంలో కొడుక్కి ఛాన్స్ ఇచ్చారు. సో మొత్తానికి అసెంబ్లీ బరిలోకి ఇద్దరు ఎంపీలు వస్తున్నారు, మార్గాని భరత్, వంగ గీత. ఉమ్మడి తూర్పుగోదావరిలో కొత్త ఇన్ఛార్జ్లు జగ్గంపేట నుండి తోట నరసింహం, పిఠాపురం నుండి వంగ గీత, ప్రత్తిపాడు నుండి వరుపుల సుబ్బారావు, పి గన్నవరం నుండి మోకా రమాదేవి. అలానే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వైసీపీ ఇన్ఛార్జ్లపై కూడా ఒక క్లారిటీ వచ్చింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక్క సిట్టింగ్ ఎమ్మెల్యేకి మాత్రమే నో టికెట్. పోలవరం ఎమ్మెల్యేకు బదులుగా ఆయన భార్యకు అవకాశం కల్పిస్తున్నారు. ఉమ్మడి జిల్లాల్లో మంత్రుల స్థానాలు మాత్రం మారలేదు.